మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే. నటి Sri Reddy రాసిన లేఖ ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. Nara Lokesh గారికి, Pawan kalyan గారికి ఒక లేఖ రాశారు. మొన్ననే మనం చూసాం, నటి Sri Reddy రెండు చేతులు జోడించి క్షమించమని కోరారు. ఎందుకంటే గతంలో చేసినటువంటి తప్పులకు ఆమె ఎక్కడ కేసులు నమోదయ్యి నన్ను అరెస్ట్ చేస్తారని చెప్పి భయం పట్టుకుందేమో బహుశా, రెండు చేతులు జోడించి వంగి మరీ నమస్కారాలు పెట్టి నన్ను క్షమించండి, నేను ఈ విధంగా మాట్లాడను, ఈ విధంగా బూతులు మాట్లాడను, ఎవరిని కించపరిచేలా అవమానపరిచేలా మాట్లాడను, చేసిన తప్పుకు క్షమించండి అని చెప్పి ఆమె రెండు చేతులు జోడించి మొక్కింది. ఇప్పుడు డైరెక్ట్గా లేఖే రాశారో, లేఖలో ఏముందో ఒకసారి చదివినిపించే ప్రయత్నం చేస్తాం. ముందుగా లోకేష్ అన్నకు విజ్ఞప్తి. లోకేష్ అన్న, నేను పుట్టింది గోదావరి, అయినా పెరిగింది మొత్తం విజయవాడ పరిసర ప్రాంతాల్లోనే. అందుకే నాకు మీ కమ్యూనిటీ వాళ్ళే 95% ఫ్రెండ్స్ ఉన్నారు. ఈ విషయాన్ని అనేక వీడియోల్లో కూడా నేను చెప్పాను. వెరీ రేర్ సీన్స్లో మాత్రమే మెన్షన్ చేస్తుంటాను ఈ విషయం గురించి, కానీ ఎవరిని నేను అవమానించలేదు అని చెప్పి అన్నారు. తర్వాత అమ్మా నాన్నగారు కూడా విజయవాడలోనే ఎక్కువ అనుబంధం ఉంది, మా సొంత ఊరు కూడా అక్కడే, ఇల్లు కూడా అక్కడే ఉంది. కాబట్టి అమరావతి రావడం మా ఇంట్లో వాళ్ళని ఎంతో సంతోషపెట్టింది. ఎందుకంటే వాళ్ళకున్న అరకొర ఇల్లు కావచ్చు, వసతులు కావచ్చు, అన్నీ అక్కడే ఉన్నాయి. అక్కడ రేట్లు పెరిగాయని చెప్పి వాళ్ళు కూడా చాలా సంతోషపడ్డారు. సో టీడీపీకే ఓటు వేశారని చెప్తున్నారు. లోకేష్ అన్నా అని చెప్పి మళ్ళీ మెన్షన్ చేసి, మీరు కొన్ని విషయాల్లో ఎంత మొండిగా ఉంటారో అంతకంటే ఎక్కువ మంచితనం కూడా ఉందని, ఈ కేసుల విషయంలో మాట్లాడమని అంతకుముందు వీడియోలో మెన్షన్ చేసినట్టు సారీ చెప్పించింది కూడా మా ఇంట్లో వాళ్ళే. అంతకుముందు వీడియోలో మెన్షన్ చేసినట్టు సారీ చెప్పించింది కూడా వాళ్ళ పేరెంట్స్ చెప్తేనే ఆమె సారీ చెప్పిందంట. ఆ విషయం కూడా చెప్తూ ఉన్నారు. మా కుటుంబ సభ్యులు డైరెక్ట్గా మాట్లాడమని చెప్పారు మీతో, నాకంత స్థాయి లేదని నాకు తెలుసు, అందుకే ఈ ఓపెన్గా లెటర్ రాస్తూ ఉన్నానని చెప్పి Sri Reddy చెప్తున్నారు. అన్నా, నేను మీ పార్టీని, కార్యకర్తల్ని, మీ అధికారుల్ని, మీ అనుబంధ మీడియా సంస్థల్ని, ఇటు జనసేన పార్టీ వాళ్ళని, వీర మహిళల్ని, వారి కుటుంబ సభ్యుల్ని ఆల్రెడీ నేను అనేక సందర్భాల్లో సారీ చెప్పడం జరిగింది. అనేక సార్లు నేను రూడ్గా మాట్లాడటం జరిగింది. మీ అందరికీ మళ్ళీ క్షమించమని చెప్పి కోరుతా ఉన్నానని చెప్పి అందులో రాశారనమాట. గత 10 రోజులుగా మీడియాలో వచ్చే కథనాల కింద మీ కార్యకర్తలు పెట్టే కామెంట్లు, మీ నాయకులు నాపై చేసే కామెంట్లు, స్పీచ్లు, డిస్కషన్స్, డిబేట్స్ ఇవన్నీ కూడా చూసిన తర్వాత కూటమిలో ఉన్న వాళ్ళందరూ చేసిన అటాక్ తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, నేను ఎంతమంది మనోభావాల్ని దెబ్బతీశానో, బాధ పెట్టానో ఇప్పుడు అర్థమైంది లోకేష్ అన్న. నాకు నేను ఎంతోమంది మనోభావాల్ని దెబ్బతీశాను. ఆ వెంకటేశ్వర స్వామి భక్తురాలుగా ఇప్పుడు ప్రమాణం చేసి చెప్తున్నాను, మా కులదైవం కూడా వెంకటేశ్వర స్వామి. ఇంతమంది మనోభావాలు జుగుప్సాకర భాషలో నేను మాట్లాడి తప్పు చేశాను. నా పూజలు, హోమాలు, భక్తి గురించి బహుశా మీకు తెలిసే అవకాశం లేదు. ఇంత పూజా ప్రార్థనలు చేసే నేను ఈ పాపం ఏ విధంగా చేశాను, ఎలా చేశాను, ఏ కన్ను కావరంతో నేను చేశాను అనేది ఇప్పటి వరకు నాకు అర్థమే కావట్లేదు. Chandrababu నాయుడు గారికి, లోకేష్ గారికి, వారి కుటుంబ సభ్యులకి, హోమ్ మినిస్టర్ అనిత గారికి, TV5, Andhra Jyothi, ITDP, TDP కార్యకర్తలకి, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా నేను సారీ చెప్తున్నాను. ఇటు జనసేన మీడియా కూడా Pawan kalyan గారికి, వీర మహిళలకి అందరికీ హృదయపూర్వకంగా నేను క్షమాపణలు చెప్తున్నానని చెప్పి Sri Reddy లెటర్ రాశారు. దయచేసి మీ అందరూ పెద్ద మనసు చేసుకుని మీ తెలుగు అమ్మాయిని క్షమించండి, మీ తెలుగు అమ్మాయిని క్షమించండి అని చెప్పి మరొకసారి ఓపెన్ లెటర్ రాశారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో Sri Reddy రాసినటువంటి ఈ లెటర్కి సంబంధించి ఎక్కువ చర్చ జరుగుతుంది. అంటే ఇది నిజంగా Sri Reddy రాశారా లేకపోతే Sri Reddy పేరు మీద ఎవరన్నా రాశారా, ఇంకా కొంత క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. కానీ అంటే మొన్ననే వీడియో కూడా రిలీజ్ చేశారు, రెండు చేతులు జోడించి ఇక నన్ను క్షమించేయండి, నేను అప్పుడు ఏదో వాళ్ళు చెప్పినట్టు చేశాను, నాకు కొంచెం బలవంతం మీద ఒత్తిడి మీద వాళ్ళు మాట్లాడిచ్చారు నాతో, నా తప్పేమీ లేదు, దయచేసి పెద్ద మనసు చేసుకుని క్షమించండి అని చెప్పి రెండు చేతులు జోడించారు. ఆ రోజు వీడియోనే రిలీజ్ చేశారు. ఇప్పుడు ఈ లెటర్ రావడంతో అంటే వరుసగా మనం అరెస్టులు చూస్తున్నాం సోషల్ మీడియాలో. వర్రా Revanth reddy అలాగే అరెస్ట్ అయిపోయాడు, రేపు మాపు అవినాష్ రెడ్డి పిఏ కూడా అరెస్ట్ అవుతాడు. సో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అరెస్టుల మీద అరెస్టులు జరుగుతున్నాయి. కాబట్టి ఈ ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది కాబట్టి గతంలో కన్ను మిన్ను కనిపించకుండా కుటుంబ సభ్యుల్ని, వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని బండబూతులు, పచ్చి బూతులు తిట్టినటువంటి పరిస్థితి ఉంది. సో Sri Reddy కోసం ఇంకా గాలింపు జరుగుతుంది. ఆమె చెన్నైలో ఉన్నా, బెంగళూరులో ఉన్నా, ఇంకెక్కడున్నా సరే వెతికి మరీ పట్టుకొని అరెస్ట్ చేస్తాము, నోటీసులు ఇస్తామని చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ గారికి హైదరాబాద్ వచ్చి మరీ నోటీసులు ఇచ్చారు. తర్వాత పోసాని కృష్ణమురళి గారు కూడా నోటీసులు ఇస్తారని తెలుస్తోంది. ఇప్పుడు Sri Reddy వంతు వచ్చింది. ఇక ఆమెకి భయం పట్టుకుందా లేకపోతే ఇది ఒక డ్రామా అని చెప్పి కొంతమంది టీడీపీ జనసేన కార్యకర్తలు కూడా చెప్తున్నారు. ఆమెకి డ్రామాలు తెలుసు, యాక్ట్ చేయటం నిజ జీవితంలో బాగా వచ్చామె, సో ప్లేటు ఫిరాయించడం కూడా ఆమెకు బాగా తెలుసు అని చెప్పి కొంతమంది కామెంట్లు చేస్తా ఉన్నారు. సో ఏదేమైనప్పటికీ మరి లోకేష్ గారు Pawan kalyan గారికి లెటర్ రాశారని చెప్పి దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. కాబట్టి దీని మీద వాళ్ళు ఏ విధంగా రియాక్షన్ ఉంటుంది, పెద్ద మనసు చేసుకుని ఇక్కడ రాశారు Sri Reddy, పెద్ద మనసు చేసుకుని నన్ను వదిలేసండి, మా కుటుంబ సభ్యులు తెలుగుదేశం పార్టీకి ఓటేశారు, అమరావతి రావడం మాకు చాలా సంతోషంగా ఉంది, నా ఫ్రెండ్స్ అందరూ మీ కమ్యూనిటీ అని చెప్పి ఇలా కొంత చల్లబరిచే వ్యాఖ్యలు ఇందులో కనిపిస్తున్నాయి. అంటే గతంలో బండబూతులు తిట్టినప్పుడు Pawan kalyan గారిని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, పిల్లల్ని, లోకేష్ గారిని ఉద్దేశించి, Chandrababu నాయుడు గారిని ఉద్దేశించి సో ఎలాంటి కామెంట్ చేశారో ఇంకా పార్టీకి సంబంధించిన కార్యకర్తలు మర్చిపోలే, ఇంకా గుర్తు చేసుకుంటూనే ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం మారిపోయేసరికి ఎక్కడ అరెస్ట్ అవుతాం అని చెప్పి ఈ విధంగా మారిపోయామని చెప్పి నిజంగా నటిస్తున్నారా, నిజంగా మారిపోయారనేది సో వీళ్ళు తీసుకునే యాక్షన్ ప్లాన్ బట్టి వీళ్ళ ఉద్దేశం ఏంటో అర్థమవుతుంది. సో మొత్తానికైతే Sri Reddy వరుసగా క్షమాపణలు చెప్తుంది, దండాలు పెడుతోంది. మరి దీని మీద ఏ మేరకు కనికరం చూపిస్తారో చూడాల్సిన అవసరం అయితే ఉంది.